శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఎందుకో కేవలం నీతో మాత్రమే ఈరోజు మాట్లాడాలని ఉంది బిడ్డ. నిజంగా నాపై నమ్మకం ఉంటే నీ సాయి తండ్రి మాటని ఆలకిస్తావా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, చూడమ్మా, నేను ప్రతిరోజు కూడా కేవలం నీతో మాత్రమే మాట్లాడలేను కదా. సమస్తమైనటువంటి జీవరాశులు ఉన్నటువంటి ఈ ప్రపంచంలో నన్ను పిలిచేవారు ఎంతోమంది ఉంటారు. కాబట్టి పరుగు పరుగున నేను ప్రతి ఒక్కరూ కూడా దృష్టిలోకి వెళ్ళాలంటే ప్రతి ఒక్కరు కోరికలు, ఆశలు, సమస్యలు తొలగించాలి. కాబట్టి ఒక్కొక్కసారి నీ వద్దకు వచ్చేసరికి ఆలస్యం అవుతుంది తల్లి. దానికి అంత కోప్పడాలా చెప్పు. నువ్వంటే నాకు ఎంతో ఇష్టం బిడ్డా. నీ అమాయకమైన చిరునవ్వంటే ఇంకా ఇష్టం. అలాగే నీకు ఏమీ తెలియక, ఈ లోకంలో ఎలా బ్రతకాలని తెలియక సతమతమవుతూ ఈ జీవితంలో ఉన్న కష్టాలు, సమస్యలు ఎప్పుడు తొలగిస్తావు బాబా అంటూ నువ్వు నన్ను ఎప్పుడు అడిగింది లేదు. కానీ ఏదైనా కానీ నువ్వు సంతోషంగా ఉండడంలో మాత్రం నిన్ను ఎప్పుడు కూడా బాధిస్తూ ఉందని మాత్రం నేను అర్థం చేసుకుంటున్నానంటే నీ తండ్రిని కదా. కాబట్టి నీకు ఏదైనా కాస్త బాధ కలిగినా, నీ మనసుకి ఏదైనా నిరాశ కలిగినా నాకు ఇట్టే తెలిసిపోతుందమ్మా. కాబట్టి నీ మనసులో దేని గురించి అయితే నువ్వు బాధపడుతున్నావని నాకు బాగా అర్థమవుతుంది. మరి ఆ బాధ ఏమిటి, ఆ యొక్క బాధకున్నటువంటి కారణం ఏమిటని నేను చెప్తాను, జాగ్రత్తగా ఆలోచించు. చూడమ్మా, నీవు ఒక మనసును గెలుచుకున్న తర్వాత, ఆ మనసేంటో నీకు అర్థమైన తర్వాత వారి గురించి అంటే వారు చేసేటటువంటి ప్రతి పని గురించి, అలాగే వారికి వచ్చినటువంటి గౌరవం గురించి, వారి వల్ల నీకు కలిగినటువంటి లాభం గురించి అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత మధ్యలో ఏమైనా కానీ ఆ బంధాన్ని ఎలా పోగొట్టుకోవాలనిపిస్తుంది చెప్పు తల్లి.
అలాగే వారిపై నిందలు ఎలా మోపాలనిపిస్తుంది చెప్పు? నేను ఒప్పుకుంటానమ్మా, నువ్వు అమాయకురాలివి. కాకపోతే నీకు ఏమీ జీవితంలో ఎలా బ్రతకాలో తెలియదు, ఎలా కష్ట నష్టాలు ఎదుర్కోవాలో తెలియదు, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు. నువ్వు ఎంత తెలివైన దానివైనా సరే నీ దగ్గరికి వచ్చిన బంధాన్ని ఎందుకు దూరం చేసుకుంటున్నావు బిడ్డ? ఎవరికి ఎవరూ శాశ్వతం కాదు కదా. నిజం చెప్పాలంటే నీకు నువ్వు కూడా శాశ్వతం కాదు. భగవంతుడు ఒక్కడే శాశ్వతమైనప్పటికీ భగవంతుడు ఏం చేస్తాడంటే కొన్ని బంధాలను తెచ్చి ఈ భూమిపైకి పంపిస్తాడు. ఎలా కాపాడుకోవాలి, ఎలా నిలుపుకోవాలది మీపైనే ఆధారపడి ఉంటుంది బిడ్డ. ఏదైనా కానీ బంధాన్ని నిలుపుకోవాలనుకున్నా వద్దనుకున్నా అది నీ ప్రవర్తన బట్టి ఉంటుంది. అయితే నువ్వేం చేస్తున్నావు? చక్కగా చలచూడ ముచ్చటగా జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. కానీ ఎవరో మూడో వ్యక్తి నీ వద్దకు వచ్చి తెలియనటువంటి ఒక వ్యక్తి విషయాలు, చూడనటువంటి విషయాలు నీతో చెప్పేస్తే నమ్మేస్తావా చెప్పు? నిజంగా వారి ప్రవర్తన ఏంటో నీకు తెలియదా? అలాగే వారితో నీతో ఏ విధంగా నడుచుకుంటున్నారో తెలియదా? ఇవన్నీ వారి కుటుంబాన్ని ఆలనా పాలన అంతా చూస్తున్నటువంటి నువ్వు, నీకున్నటువంటి భారం ఏ విధంగా ఉంటుందో, ఆ భారం నీపై పడినప్పటికీ కూడా నీ భూమాత ఏ విధంగా అయితే ఓర్పుగా ఉంటుందో, శ్రద్ధగా ఉంటుందో, నువ్వు ఎందుకమ్మా ఒక్కసారిగా మారిపోయావు? ఎందుకిలా నీ జీవితాన్ని చంద్రమండలం చేసుకుంటున్నావు? చూడు తల్లి, ఎవరో వచ్చినటువంటి వ్యక్తి ఆమె నీకు ఏమీ కాదు. ఆ వ్యక్తి బయటవారు, నీకు ఏమీ కారు. కానీ సలహాలు ఇచ్చేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ ఏదో ఒక విధమైన సలహాలు ఇస్తూ ఉంటారు. అలాంటప్పుడు నువ్వు ఆ సలహాలు పాటించాలని రాసిపెట్టి ఎక్కడైనా ఉందా? పోనీ ఆ సలహాలు ఇంట్లో వారిపై ప్రయోగిస్తే వారి మనసు ఎంతో దెబ్బతింటుందమ్మా. ఎప్పుడైనా ఆలోచించావా? ఇలాంటి సమస్యలు నీ కుటుంబంలోకి వస్తాయని మూడో వ్యక్తి వల్ల నీకు రాబోయే ప్రమాదం ఏంటని తెలుసుకున్నావా? కాబట్టి ఇంటిలో అంటే ఇంటికి సంబంధించినటువంటి విషయాలు బయట ఎప్పుడు కూడా చెప్పుకోవద్దు. నువ్వు అమాయకురాలు కాబట్టి ఇంట్లో జరిగిన విషయాలు, నీ బంధాలను ఎప్పుడు కూడా బయటకు పెట్టుకోవద్దమ్మా. అలాంటప్పుడు పెడితే నీ బంధానికి నీకు మధ్య జరిగినటువంటి విషయాలు ఏదైనా సరే చిన్నపాటి గొడవ విషయాలు కూడా బయటకు చెప్పేస్తే ఈరోజు సమాజంలో నీకంటూ మంచి ఉన్నతమైన గౌరవాన్ని పొందవలసిన నువ్వు ఈరోజు నీ బంధానికి దూరం అయ్యేంత వరకు నాకు తెలుసు కాబట్టి ఎవరో ఏదో చెప్పారని ఆ మాటను పూర్తిగా నమ్మితే నీ బంధం నువ్వు కోల్పోవడం వల్ల నష్టపోయింది ఎవరమ్మా? నువ్వే కదా బిడ్డా. కాబట్టి నీ గురించి అర్థం చేసుకున్న బంధాన్ని నీకు నువ్వుగా చేతులారా దూరం చేసుకుంటున్నావు. ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమవుతుందని అనుకుంటున్నాను తల్లి. ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవారు ఎవరూ ఉండరమ్మా. భగవంతుడు కల్పించిన బంధాలు మాత్రం చివరి వరకు కాపాడుకోవాల్సింది మీరే. కాబట్టి ఉన్నంత వరకు సంతోషంగా ఉండాలి, అనుభవించాలి. భగవంతుడు మీకు కల్పించినప్పుడు ఆ బంధంతో సంతోషమైన, నష్టమైన, కష్టమైన సర్దుకుంటూ పోతే మీకు మీరు కావాలంటే చివరి వరకు వచ్చే వరకు, అంటే మీకంటూ ఎంతవరకు సమయం ఉందో అంతవరకు మీరు వారితో సంతోషంగా గడపడానికి ప్రయత్నించండి. చూడు బిడ్డ, గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి, ఎదగాలంటే గతాన్ని మర్చిపోవాలి, బ్రతకాలంటే ఇష్టాలను కూడా మార్చుకోవాలి. అదే కదా జీవితం. మరి నువ్వు ఇప్పుడు బ్రతకాలంటే నీ ఇష్టాలను మార్చుకోవాలని కాదమ్మా అర్థం. నీ ఇష్ట అంటే నీ ఇష్ట ఇష్టాలను ఎదుటి వారికి నువ్వు ఇరువురికి చక్కగా అర్థం చేసుకొని సంతోషంగా సైక్యతగా ఉంటేనే నీ కుటుంబం అవుతుంది. కాబట్టి ఇక నుంచి నువ్వు గతంలో జరిగిన విషయాలను నీ బుర్రలోకి ఎక్కించుకోకుండా గతంలో జరిగినటువంటి విషయాలన్నీ కూడా పక్కన పెట్టి సంతోషంగా నీ బంధంతో మళ్ళీ మునిపటిలాగా ఎలాంటి గొడవలు లేకుండా సంతోషంగా ఉండాలి బిడ్డ. ఎవరైనా సరే నిన్ను ఏదైనా చెయ్యాలని చూసినా సరే నీ చిరునవ్వు ముందు ఇంకా ఇంకా సంతోషంగా ఉంటున్నారు, వీళ్ళని ఏమీ చేయలేము అంటూ వాళ్ళే నిన్ను చూసి పారిపోతారని గుర్తుంచుకో. ఇది నీ సాయి తండ్రి నీకు ప్రేమతో చెప్పినటువంటి మాటమ్మా. తప్పకుండా గుర్తుపెట్టుకుని సంతోషంగా ధైర్యంగా ఆనందంగా ఉండు అని సాయి తండ్రి కోరుకుంటున్నాడు తల్లి. ఎప్పుడు కూడా నీకు ఎన్నో రకాలైన అవకాశాలను తప్పకుండా కల్పిస్తూ ఉంటాను. నీ బాధకు కారణమంటూ లేకపోలేదు కదా, కానీ ఒక సమస్యకు మార్గం అంటూ ఖచ్చితంగా ఉంటుంది. నీ యొక్క సమస్యకు పరిష్కార మార్గం అనేది దగ్గర పడిందమ్మా. అందుకే ఈ సమయంలో నీకు అమ్మవారి యొక్క కటాక్షం చాలా అవసరం కాబట్టి నీకు ఏదో ఒక విధంగా ధనాన్ని అందించే బాధ్యత నాది. ఆ ధనంతో నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా, అప్పుల సమస్యలన్నీ కూడా తీర్చేసుకో బిడ్డా. నీకు అంతా కూడా మంచి జరిగేలా నేను చేస్తాను. ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఓర్పు సహనంతో ముందుకు వెళ్ళు. అప్పుడే నీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. ఏదైనా సరే ఆలోచించి మాట్లాడు. ఆలోచించి అంటే ఎవరో ఏదో చెప్పారు కదా అదే నిజమని ధోరణితో నువ్వు ఉండద్దమ్మా. ఏ మాటైనా ఏ పని చేసినా సరే ఆలోచించి మాట్లాడు, ఆలోచించి చెయ్యు. అందరూ కూడా నిన్ను ఎలా అయినా సరే ఇరికించాలని చూస్తారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని మసలుకో బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.